వేలు చేస్తామన్నారు, రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు, ప్రతి ఆడామెకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు. ఇంకా అడిగిన వాళ్ళకి పాపం ఏది అడిగితే అది సరే అన్నారు. తీరా చూసేవారికి ఏమై ఇప్పుడు ఉన్నదే వాయ, ఉన్నదే వాయ. ఇప్పుడు అడిగితే ముఖ్యమంత్రి ఏమంటున్నాడు, ఈడ మస్తు లంక బిందెలు ఉన్నాయి అనుకున్నా, మస్తు పైసలు ఉన్నాయి అనుకున్నా, ఇలా తీరా చూసేవారికి ఈడ ఏం పైసలు లేవు, ఈడ మేము ఇచ్చే పరిస్థితి లేదని ముఖ్యమంత్రి అంటారు. మన స్పీకర్ గారు కూడా గదే చెప్తారు, మా దగ్గర పైసలు లేవు, మీకు నీకు ఏం లేదు. ఇది ఎట్లున్నదంటే ఒక ఊర్లో పిల్లకి పెళ్ళి అయితే లేదంట. తండ్రి ఒక స్మార్ట్ పోరగాని దగ్గరికి పోయి, ఇగో మా బిడ్డను పెళ్లి చేసుకో, నీకు బంగారు కడి చేపిస్తా, నీకు గొలుసు చేపిస్తా, నువ్వు అడిగిందల్లా చేపిస్తా, నీకు బో- మోటార్ ఇప్పిస్తా, మోటార్ కారు ఇప్పిస్తా అని చెప్పిండు. తీరా పిల్లగాడిని మీ పెళ్లి చేసుకున్న తర్వాత అల్లుడు పెద్ద మనిషికి అడిగితే, ఏమే మామ నా కడి ఏమేమై గొలుసు ఏమై అంటే, అల్లుడు అప్పుడు చూడనీకి స్మార్ట్ కనిపించిన వాడు ఇప్పుడు నీకు బట్టతలు వచ్చింది. మళ్ళీ ఇప్పటికి మళ్ళీ పాపం అల్లుడికి మంచిగానే ఉన్నాడు, బట్టతలు ఏం లేదు. ఇప్పుడు ఈ- ఈ మామ కనిపించింది అన్న బట్టతల. గట్ల తెలంగాణ రాష్ట్రంలో మంచిగా ఉన్న తెలంగాణ రాష్ట్రం, ఏం అప్పులు లేవు, ఏం లేవు. సంవత్సరం కిందట లేని అప్పులు ఇప్పుడు వస్తాయి.